హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ కార్టూనిస్ట్ హరికృష్ణ నాగేశ్వరం. కార్టూన్ పుస్తకాలు కొనడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఇవి చిన్నవారికే కాదు, పెద్దవారికి ఉపయోగపడతాయి. ఇవిగో కొన్ని ముఖ్యమైన లాభాలు. కాసేపైనా సెల్, ట్యాబ్, టీవీలను వదిలి పుస్తకాలతో గడుపుతారు పిల్లలు, పెద్దలం కూడానండోయ్. కార్టూన్ పుస్తకాలు హాస్యాన్ని అందిస్తాయి కదా. ఇది ఒత్తిడి తగ్గించడానికి మంచి మార్గం. కార్టూన్ బొమ్మల ద్వారా క్రియేటివిటీ, ఊహాశక్తి, కల్పనాశక్తి పెరుగుతాయి. చిన్నవారికి కొత్త పదాలు, భావాలు తెలుసుకోవడానికి సహాయపడతాయి. తద్వారా లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. చాలా కార్టూన్ పుస్తకాలు సామాజిక విలువలు, మానవత్వం, మానసిక వికాసానికి ఉపయోగకరమైన సందేశాలను అందిస్తాయి. చిన్నవారికి పుస్తక పఠనంపై ఆసక్తి పెరుగుతుంది. ఇన్ని లాభాలను అందించే కార్టూన్ పుస్తకాలను కొంటారు కదా మరి. నా ఈ కార్టూన్ పుస్తకం కావాలి అంటే 9951817518 అనే ఈ ఫోన్ నెంబర్లో నన్ను సంప్రదించండి. ఇక ఉంటా అండి, ధన్యవాదాలు.